Hi viewers, జగన్కి సైకలాజికల్గా ఏదో ఇష్యూస్ ఉన్నాయని, అతనికి మానసికమైనటువంటి ఏదో రోగాలు ఉన్నాయని, ట్రీట్మెంట్ నడుస్తూ ఉందని, మానసిక పరిపక్వతను వాడు యూజ్ చేయను కానీ మానసికంగా అతను బాగా లేడు, ఏదో మాలోకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, మానసిక ఆరోగ్యం గురించి నాకు భయం వేస్తుంది అన్నవి నాకు షర్మిల అంటే అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏమని, గతంలో ఈయన గురించి సైకలాజికల్గా బాగాలేడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, మందులు వాడుతూ ఉంటాడు, ఆ మందులు వాడనప్పుడు పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్న సందర్భం లేకుండా అని వాళ్ళు వీళ్ళు అంటే ఇదిగో ఇప్పుడు నాకు షర్మిల మాట్లాడితే అది నిజమేనా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆమె క్లియర్గా అంది, అద్దం పంపిస్తా, అద్దంలో నీ ముఖం నువ్వు చూసుకొని నువ్వు కనిపిస్తున్నావు, ఇంకెవడైనా కనిపిస్తున్నాడు, భయపడుతున్నావు చంద్రబాబు పేరు తెలుసుకొని ఏంది అది. చంద్రబాబు వచ్చేసి నేను కలిసింది ఒకే ఒకసారి, అది కూడా నా కొడుకు పెళ్ళికి ఆహ్వానించడానికి వెళ్ళా, ఎందుకంటే ఈ పెద్దయినా మన మన నాన్న వైఎస్ఆర్ ఫ్రెండు నా పెళ్ళికి వచ్చాడు, అందుకని ఆహ్వానించడానికి వచ్చా, ఆశీర్వాదం కోసం వచ్చా. What's wrong in that? ఆయన మాట్లాడితే రేవంత్ రెడ్డి, సునీత, షర్మిల అంతా కూడా చంద్రబాబు చెప్తేనే చేస్తున్నారా అంటావే. నువ్వు అసలు ఆలోచిస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా? మానసికంగా బాగానే ఉన్నావా? నీ మానసిక ఆరోగ్యం గురించి నాకు భయం వేస్తుంది అంటే ఇంటి రెండు మందులు ఆడుతున్నావు, మందులు ఆడుతున్నావు ఆపేసావా అన్నట్టుగా మాట్లాడింది ఆమె. అద్దం పంపిస్తే ఒకసారి చూసుకుని నువ్వు కనిపిస్తున్నా ఇంకెవరు కనిపిస్తున్నాను అంటే స్కిజోఫ్రెనియా సైకలాజికల్ డిజార్డర్ ఉండిద్ది. అద్దంలో చూసుకున్న వాళ్ళు పక్కన ఎవరు ఉన్నట్టుగా, వాళ్ళు చెవులు ఏదో మాట్లాడుతున్నట్టుగా ఇలా ఉండిద్ది అనమాట. అలా అనిపిస్తుందా నీకు అన్నట్టుగా చెప్పింది. దేవుడా, నా ఆమె వీడియో నెక్స్ట్ అటాచ్ చేసి చూడండి. సింపుల్గా ఆమె ఒకటే అంది, నీ మానసిక ఆరోగ్యం బాగానే ఉందా, నాకు భయం వేస్తుంది అంది. అంటే జగన్ ఆల్రెడీ మందులు వాడుతున్నాడా? నేను మొన్న మధ్య కూడా అన్నా, స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడు ఏంటి చిన్న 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 చిన్నవి కూడా, నిజంగా ఆయన కంట్రోల్లో ఉన్నాడా, మానసికంగా బాగానే ఉన్నాడా, లేదంటే స్క్రిప్ట్ లేకపోతే ఏది పడితే అది మాట్లాడతాడా అని కూడా నేను అన్నా. ఇప్పుడు షర్మిల అదే అంటుంది. ఏమన్నా వాళ్ళ ఇంట్లో విషయాలు వాళ్ళు చెప్తున్నా మనకు తెలియదు. జగన్ గారు మీరైనా క్లారిటీ ఇవ్వండి. ఒకవేళ మందులు వాడుతూ ఉంటే ఏ మందులు వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు, ఏంటి అదైనా క్లారిటీ. ఒకవేళ మందులు వాడకపోతే షర్మిల అనే దానికి సంబంధించి ప్రాపర్ వేలో క్లారిటీ అన్నా ఇవ్వండి.
మీరు అద్దంలో మీరు అద్దంలో ముఖం చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుందా, మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారి పిచ్చి పట్టిందో జనాలకు సమాధానం అవసరం. ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు. సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్లాడుతుంటే మీరు చెప్పి చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు. చెప్పకపోగా చంద్రబాబుతో మేము చేతులు కలిపామని చెప్తున్నారే, మీరెందుకు మీ గురించి సమాధానం చెప్పటం లేదు? సాక్షి టీవీలో, సాక్షి ఛానల్లో హార్ట్ అటాక్ అని ఎందుకు రాశారు? ఇల్లంతా రక్తమైతే, గొడ్డలి వేట్లకు బలైతే, ఆయన తలలోని ఎముకలు బయటకు వస్తే, ఆయన మెదడు బయటకు వస్తే, మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు? దానికి సమాధానం చెప్పండి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నారో దానికి సమాధానం చెప్పండి. అమాయకంగా నిలబడి చూస్తున్నాడు, ఆధారాలు తుడిపేస్తుంటే అని మీమే మేన మేనమామ గారే చెప్తున్నారే, మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఇవన్నీ మీ హస్తం లేకపోతే, అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు? ఎందుకు సమాధానం చెప్పటం లేదు? ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు? మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూజ్డ్ గా ఉన్న ఇన్కంబెంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు? మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు, దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు కనిపిస్తున్నారో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఇది పక్కన పెడితే.